హాయ్ ఫ్రెండ్స్, ఈ గేదె తొంభై రెండు వేలకి సేల్ అయింది. ఇది రోజుకు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఆరు, సాయంత్రం ఆరు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయ్యిందంట. దీని దుడ్డే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దగ్గర ఆలమూరు గేదెల మార్కెట్కి వచ్చాము. ఈ మార్కెట్ ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ మార్కెట్ ఉదయం ఆరు గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. ఈ వారం మార్కెట్కు టాప్ క్వాలిటీ గల గేదెలు వచ్చినవి చూడొచ్చు. అన్నీ ముర్రా గేదెలే. ఇవన్నీ నిండు సూడి గేదెలు. సేల్ అయిపోయినవి. సేల్ అయిపోయినవి అన్నీ ఈ చెట్టు కింద కడతారు. చూడొచ్చు వీటి అడ్డరు. అన్నీ సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ బర్రెలు ఇవి. ఈ ఆలమూరు మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా బర్రెలు ఎక్కువగా వస్తుంటాయి. ఆవులు కూడా వస్తుంటాయి. ఆవులు మరీ ఎక్కువ రావు. ఒక ఇరవై నుండి ముప్పై వరకు ఆవులు వస్తుంటాయి. చూడొచ్చు గేదెలు అయితే టాప్ క్వాలిటీ ఉన్నవి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత మార్కెట్లో గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ గేదె లక్ష యాభై ఎనిమిది వేలకి సేల్ అయింది. చూడొచ్చు, గేదె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది ప్యూర్ ముర్రా క్వాలిటీ బర్రె అని చెప్తున్నారు. ఇది రోజుకి పదహారు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఎనిమిది, సాయంత్రం ఎనిమిది. బర్రె అయితే హైట్ కూడా బాగుంది. ఇది డెలివరీ అయ్యి ఒక టెన్ డేస్ అయిందని చెప్తున్నారు. చూడొచ్చు, బర్రె అయితే సెకండ్ లాక్టేషన్ బర్రె అని చెప్తున్నారు. ఈ పక్కన ఉన్న బర్రె చిన్న బర్రె లక్ష ఇరవై ఐదు వేలకి సేల్ అయింది. ఇది రోజుకి పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట. అన్న ఎంత చెప్తున్నావు అన్న ఇది? రెండు రెండు లక్షల పదివేలు. ఫైనల్గా ఎంతకి ఇస్తా? ఫైనల్గా ఒకటి ఎనభై అయితే ఇచ్చా. తొలి ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది? ఇది నాలుగు పళ్ళ మీద ఉందా? ఓకే.
నేను తీసి అయ్యి అక్కడ దాటి పెడితే లైన్లో.
ఈ వారం మార్కెట్కి వచ్చిన బర్రెలను చూపిస్తాను చూడండి. ఈ రెండు బర్రెలు ఒకటి ముర్రా గేదె, ఒకటి బూరి మిక్స్ అయింది చూడొచ్చు. ముర్రా గేదె అయితే డెలివరీ అవ్వలేదు, బూరి అయితే డెలివరీ అయింది. ఇది రోజుకు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంటే ఉదయం ఆరు, సాయంత్రం ఆరు. క్వాలిటీ అయితే బాగున్నవి గేదెలు. ఇవి రెండు సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, చూడొచ్చు. ఈ మార్కెట్ నుండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది.